నాకు ఇది తొలి సమావేశం. మీ అందరినీ చూసే అవకాశం కల్పించిన, మీ అందరితో కలిసి రాయదుర్గం పట్టణ అభివృద్ధిలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన రాయదుర్గం ప్రజలకు మీ అందరి తరఫున, ఈ వేదిక తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడూ రానంత ఆదరణ నా పైన చూపిన రాయదుర్గం పట్టణ ప్రజల ఆదరాభిమానాలను నేను ఎప్పుడూ కూడా మర్చిపోను. ఎందుకంటే నేను 15,000 మెజార్టీ ఆశిస్తే ఇంకా ఒక 1000 ఎక్కువే ఇచ్చారు, కానీ నాకు ఎక్కువ ఎక్కడ తక్కువ చేయాల పట్టణ ప్రజలు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుకునేది ఒకటే, తప్పకుండా దేవుడు నాకు ఇచ్చిన శక్తితో, అట్లాగే ప్రభుత్వంలో నాకున్న పలుకుబడితో రాయదుర్గం పట్టణ అభివృద్ధి బాగా జరగడానికి నా వంతు నేను నిరంతరం ప్రయత్నం చేస్తా, పని చేస్తా. మిమ్మల్ని కూడా ప్రజాప్రతినిధులుగా మీకు సముచితమైన గౌరవ మర్యాదలు ఇచ్చే విధంగా నా నుంచి ఎక్కడ లోటుపాట్లు జరగకోకుండా నేను చూసుకుంటా. నేను ఎక్కడైనా పట్టణంలో పర్యటించేటప్పుడు అక్కడ స్థానిక కౌన్సిలర్లుగా మీకు కూడా ముందస్తు సమాచారం ఇవ్వమని అధికారులను నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అందరం కలిసి పట్టణాన్ని బాగు చేద్దాం, పట్టణ ప్రజలకు సౌకర్యాలు మరింతగా మెరుగుపరుద్దాం. ప్రధానంగా మున్సిపాలిటీ నుంచి కోరుకునేది మూడే మూడు అంశాలు. ఒకటి మంచినీరు, రెండు వీధి లైట్లు, మూడోది మురుగునీటి వ్యవస్థ. ఈ మూడింటి పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మనమందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతా ఉంది. అధికారులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ప్రియారిటీస్ ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను అజెండా చూశాను, నేను కూడా అట్లా చూస్తే కాంట్రాక్టర్లందరూ కూడా ఒకరొకరే వస్తున్నారు. ఎందుకో కాంట్రాక్టర్లు వస్తున్నారా, మనము ఇస్తున్నామా అనేది డౌట్ నాకు. ఎక్కడా పోటీ లేదు. సహజంగా మున్సిపాలిటీ పనులన్నా ప్రభుత్వం పనులన్నా కాంట్రాక్టర్ల మధ్య సుహృద్భావమైన పోటీ ఉంటేనే మనకు కూడా డబ్బులు తగ్గుతాయి. అంటే 0.30%, 0.40% తక్కువ వేసి ఎస్టిమేషన్ రేట్లో అందరూ కూడా కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రజాధనము దుర్వినియోగం అవుతుందని నేను చెప్పలేను, కానీ మనం ఆశించిన స్థాయిలో రేట్స్ కోట్ చేయడం లేదని నాకు అనిపించింది. మన ఎస్టిమేట్స్కి సహజంగా ఈరోజు 5% 10% తక్కువ వస్తూ ఉంటాయి, కానీ 0.30%, 0.40%కే తీసుకుంటున్నారంటే ఇదంతా కూడా ముందస్తు ఏర్పాట్లు చేసుకొని కాంట్రాక్ట్లు తీసుకుంటున్నట్లు నాకు అనిపిస్తూ ఉంది. అట్లాంటివి లేకుండా చూసుకోండి. అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎందుకంటే తొలి సమావేశం కాబట్టి ఎక్కడా కూడా ఒక్క రూపాయి ప్రజాధనం దుర్వినియోగం కావడానికి వీల్లేదు, అదనంగా ఖర్చు కావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే రాయదుర్గంలో పెద్ద పెద్ద షావుకారులు చాలా తక్కువ. నిత్యం కష్టపడి పనిచేసుకునే సగటు కుటుంబం ఇచ్చే పన్నుతో, కట్టే పన్నుతో మనం ఈ వ్యవస్థ నడుపుతున్నాం. అంటే వాళ్ళ కష్టార్జితాన్ని మనం ఖర్చు పెట్టేటప్పుడు చాలా కాన్షియస్గా ఉండాలి. ప్రతి పైసాకు, ప్రతి రూపాయికి మనం జవాబుదారీగా ఉండాలి. అట్లా ఉన్నప్పుడే ప్రజాధనం సద్వినియోగం అయ్యేదానికి అవకాశం వస్తుంది. ఆ రకంగా మీరు జాగ్రత్త పడాలని అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పట్టణంలో ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతా ఉంది కాబట్టి మెయిన్ డ్రైను ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడండి. మీరు ఉదయము 6:30, 7 గంటలకు, 7:30కు ఒకసారి వెళ్దాం, కావాలంటే అందరూ రావండి. చూసి మొన్న మన కౌన్సిలర్లు కూడా నా దృష్టికి తీసుకొచ్చిన ప్రధానమైన అంశాల్లో ఇది కూడా ఒకటి. మెయిన్ డ్రైన్ ఒకటి, వర్షం వస్తే మెయిన్ రోడ్డుకు నీళ్ళు వస్తున్నాయి. అట్లాగే ఆ కేబీ ప్యాలెస్ ఆ ఏరియా అంతా కూడా బాగా ఇబ్బంది పడతా ఉంది. కాబట్టి ఆ సమస్య లేకుండా ఫస్ట్ చూసుకుందాం. ఎక్కడైతే మురుగునీటి కాలువల్లో పూడిక పెరిగిపోయిందో కనీసం మీరు ఫస్ట్ లేబర్ని పెట్టి వాటిని క్లీన్ చేయించండి. ఎందుకంటే వర్షపు నీరు ఇమ్మీడియట్గా వచ్చిన నీళ్ళు వచ్చినట్లు పోతే ఎక్కడా కూడా స్టాగ్నేషన్కి వీలు లేకుండా ఉండాలి. ఈ పూడిక వల్ల నీళ్లు సక్రమంగా పోని కారణంగా చాలా ఇబ్బందులు వస్తాయి. నేను మొన్న హెచ్ఎల్సి కాలువ చూశాను. ఈ 5 ఏళ్ళు ఎక్కడా ఒక తట్టడి మట్టి తీసేయాలి. ఒక యూటీ ఉంది, అండర్ టన్నెల్ ఉంది, అది మొత్తము ఆ మట్టి పేరుకుపోయింది. మట్టి పేరుకుపోతే వర్షం వచ్చేటప్పటికి ఆ నీళ్లు ఎగదన్ని ఆ యూటీ పైకి లేసింది, ఒక హాఫ్ ఇంచి పైకి లేసింది. అంటే ఆ నీటికున్న శక్తి అది, దాన్ని ఎవరు ఆపలేరు. మొన్న లాస్ట్ బిఫోర్ ఇయర్ కూడా చాలామంది వ్యాపారస్తులు ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ దుకాణాల్లోకి నీళ్లు, వర్షపు నీళ్లు చేరి చాలా ఇబ్బందులు పడ్డారు. అట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. పుట్టప్ప తోట డ్రైన్ కూడా దాన్ని ఎంతవరకు వచ్చింది ఏమనేది ఒకసారి నాకు మళ్ళీ మీరు బ్రీఫ్ చేయండి. గవర్నమెంట్లో ఏదైనా పెండింగ్ ఉంటే కూడా తీసుకొచ్చి దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేద్దాం. అట్లాగే పై తోటలో తాగునీటి సమస్య ఉంది. మొన్న కౌన్సిలర్ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు, స్థానికంగా ఉండే ప్రజలు కూడా తీసుకొచ్చారు. నేను నేషనల్ హైవే ఈఈతో మాట్లాడాను, సుధాకర్ మీతో మాట్లాడతాను అన్నారు. మీరు కూడా ఫోన్ చేయండి. మన డిఈ గారు మీరు వెళ్ళి అక్కడ ప్రాబ్లం ఏమంటే వాళ్ళకున్న ఆ కేటాయించిన మొత్తము ఈ పైపు, ఇది పాత రకం పైప్ లైన్ కొత్తగా మార్చడానికి ఆ డబ్బులు సరిపోదంట. మీరు ఏదన్నా టెక్నికల్గా కొంత పొడవు తగ్గిస్తే ఉన్న డబ్బులతోనే మేము ఇమీడియట్గా చేస్తామని చెప్తున్నారు. లేకపోతే 20 లక్షలు అదనంగా కావాల్సి వస్తుందని చెప్తున్నారు. దాన్ని మీరు చూడండి, ఇన్స్పెక్ట్ చేయండి. నిజంగా డబ్బులు ఎక్కువ అవసరం అయితే నేను ఎన్హెచ్ వాళ్ళతో కూడా పై ఆఫీసర్లతో మాట్లాడతాను. మాట్లాడి ఆ డబ్బులు కూడా శాంక్షన్ చేయిస్తాం. సాధ్యమైనంత వరకు ఉన్న దాంట్లోనే పని అయిపోయేటట్లుగా చూసుకోండి. ఇవి కాకుండా టౌన్లో డ్రైనేజీ వ్యవస్థ కూడా మనం ఒకసారి మీరు శ్రద్ధ పెట్టండి. తాగునీటి సమస్య ఇప్పటికే మనం 2 సార్లు మాట్లాడుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరి బాధ అదే, ఆవేదన అదే. పట్టణంలో 8 రోజులకు 10 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. కాబట్టి దాన్ని మనం సాధ్యమైనంత వరకు 20, 25 తేదీల్లో నీళ్ళు వస్తే మనకి సమస్య తీరిపోతుంది. కాబట్టి మీరు తాగునీటి వ్యవస్థలో పనిచేసే ఎవరున్నా వాళ్ళతో జాగ్రత్తగా పనులు చేయించాలా, బాధ్యతగా పనులు చేయించాలా, ప్రజలకు జవాబుదారీగా మనం అందరం కూడా ఉండాలని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, మరి నాకు పట్టణ అభివృద్ధి ప్రాధాన్యం, రాజకీయాలు ఇవన్నీ కూడా నేను 14, 19 మధ్యకాలంలో నా పనితీరు మీరందరూ కూడా గమనించారు. కాబట్టి అదే రకంగా ఇప్పుడు కూడా పనిచేస్తాం. ప్రభుత్వంలో ఎక్కడ ఏ పని ఆగిపోయింది, ఎక్కడ ఎవరిని సంప్రదిస్తే నిధులు వస్తాయో తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ఎక్కువ నిధులు తీసుకురావడానికి రాయదుర్గం పట్టణాన్ని ఏ నగరానికి తీసుకోని విధంగా బాగు చేయడానికి అందరము కలిసికట్టుగా ప్రయత్నం చేద్దాం, పని చేద్దామని మీ అందరికీ మనవి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఒక్కొక్కరికి 7,000 ఇచ్చాం. మీరు కూడా కొంతమంది సభ్యులు పాల్గొన్నారు, చాలా సంతోషం. కానీ ఇంకా కొంతమంది పాత వాసనలు పోయినట్టు లేదు, ఓన్లీ డబ్బులే ఇచ్చినారు, ముఖ్యమంత్రి సందేశం ఇవ్వలేదంట, కంప్లైంట్లు వచ్చాయి. దయచేసి అట్లాంటివి లేకుండా చూసుకోండి. నేను మీ పట్ల ఎట్లా ఉంటానో మీరు కూడా మా పట్ల అట్లా ఉండాలి తప్ప అందరిది ప్రభుత్వం, మీరు అవునన్నా కాదన్నా ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి. కాబట్టి అట్లాంటివి భవిష్యత్తులో జరగకోకుండా ప్రజాప్రతినిధిగా మీరు నిష్పక్షపాతంగా ఉన్నంత కాలము మీకు గౌరవం ఉంటుంది. మీ అందరినీ గౌరవంగా చూసుకుంటానని మళ్ళీ మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.